అని ఏం చెట్లు అన్నయ్య?
గోరుచిక్కులు చెల్లి.
సరేపా.
చెల్లి, అక్కడ ఉన్న సిద్ధార్థే కదా?
అవునన్నయ్య, ఏంటో తేడాగా ఉన్నట్టున్నాడు.
గుండు చేయించుకుని ఉంటాడు. పదే వెళ్ళి మాట్లాడదాం.
ఏంట్రా విక్కి, అన్న చెల్లి ఇటు వచ్చారు?
దసరా సెలవులు కదరా, ఆడుకుందామని వచ్చాం. ఇంతకీ ఏంటి సంగతి? గుండె ఎప్పుడు చేయించుకున్నావురా?
మొక్కురా.
దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా.
ఇదన్నా గుండెందుకు చేపించుకున్నావు?
మొక్కమ్మా.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
అరే మీ దండాలు ఆపండ్రా బాబు. బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు నా చుట్టూ తిరుగుతారేంట్రా బాబు?
నువ్వే కదరా సిద్ధు మొక్కమన్నావు, అందుకే మొక్కుతున్నాం.
అరే మీకు అలా అర్థమైందా? మొక్క అంటే నా గుండెని మొక్కమని చెప్పలేదురా. తిరుపతిలో తల నీళ్ళలు మొక్కు తీర్చుకున్నాను, అదే చెప్పాలనుకున్నాను.
అదే ముందు చెప్పాలి కదన్నా.
మొక్క అనగానే నా చుట్టూరు తిరిగేస్తుంది, ఇంకేం చెప్పను?
పదని వెళ్ళి ఆడుకుందాం.
పా చెల్లి.